హాయ్ వ్యూవర్స్, ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. ఇవాళ మన recipe వచ్చేసరికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన bellamthalikalu. దీనిని ఇలా సింపుల్గా నేను చెప్పే విధంగా చేయండి, రుచి అదిరిపోతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా తరిగిన బెల్లం వేసి కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత దానిని పక్కకి తీసి ముందుగా జల్లించుకున్న ఒక కప్పు బియ్యం పిండిలో వేసి చపాతీ పిండిని కలుపుకునే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒత్తుకోవాలి. ఇలాగే మొత్తం పిండిని వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక కప్పు తరిగిన బెల్లం వేసుకోవాలి. అందులోనే ఒక కప్పు వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ మీద మరొక గిన్నె పెట్టి పావు లీటర్ పాలు పోసుకోవాలి. పాలు మరిగిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలికలను అందులో వేసి ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత కొద్దిగా బియ్యం పిండిని ఉండలు లేకుండా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా ఇలాచీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే మరిగించిన బెల్లం పాకాన్ని పోసుకొని కలిపి ఒక పది నిమిషాల ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మరియు మనందరికీ ఇష్టమైన bellamthalikalu రెడీ. ఈ bellamthalikalu రుచి మాత్రం అదిరిపోయిందండి. మీరు కూడా ఈ recipe ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.